Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్నేల్లో చూసే ఉంటారు. ఏంటంటే మన పుణ్యక్షేత్ర యాత్ర ట్రైన్ ఉంది కదండి, Bharat Gaurav train. So next September first నుంచి స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో ముందుగా ఎవరైనా బుక్ చేసుకోవాలి అని అనుకుంటే సో అఫీషియల్ వెబ్సైట్లో నుంచి బుక్ చేసుకోవచ్చు అనమాట. సో తెలిసిందే కదా, కాశీ, అయోధ్య, పూరి, జగన్నాథ టెంపుల్, సో ఇవన్నీ కూడా ఉంటాయి. ఆల్రెడీ నేను మీకు ప్రీవియస్ వీడియోస్లో చాలా చెప్పాను. ఈ మధ్య కొంచెం చాలా గ్యాప్ వచ్చింది. సో ఎకానమీ, స్టాండర్డ్, కంఫర్ట్ ఇవన్నీ కూడా ఎలా షేరింగ్ ఉందో కూడా అన్నీ ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి. సో ఈ వీడియోలో కూడా చెక్ చేయండి, మీకు తెలుస్తుంది క్లియర్గా. So boarding points, Secunderabad, so అన్నీ ఉన్నాయన్నమాట. ఒక్కసారి అన్నీ క్లియర్గా చూసి అఫీషియల్ వెబ్సైట్ నుంచి బుక్ చేసుకోండి. సో ఆల్రెడీ ఈ ట్రిప్కి వెళ్ళిన వాళ్ళవి వీడియోస్ కూడా ఉన్నాయి. ఒకసారి యూట్యూబ్లో మీరు చెక్ చేసి ఎలా ఉంటుంది ఏంటి అనేది అన్నీ తెలుసుకొని ఎంక్వైరీ చేసుకొని కూడా వెళ్ళండి. సో రూమ్స్ ఎలా ఉన్నాయి, ఫుడ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది అన్నీ కూడా మీకు ఈ వీడియోస్లో చాలానే చెప్పారు. సో వెళ్ళిన వాళ్ళు. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.